గతంలో ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇందిరా రుద్రమకోట అనే ప్రాజెక్టు, రాజీవ్ లిఫ్ట్ అనే ప్రాజెక్టు 4 లక్షల ఎకరాలు ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 4,000 కోట్లతో మొదలుపెట్టి 2,500 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ అసమర్థత వల్ల ఇందిరాసాగర్ ప్రాజెక్టు ఉన్న ప్రాంతం తెలంగాణ నుంచి ఆంధ్రాకి మార్చిండ్రు. Rajiv Sagar project Kinnerasani wild life sanctuary ద్వారా దాటుతుంది అని ఒక సాకు చెప్పి ఆ ప్రాజెక్ట్ని రద్దు చేసిండ్రు. ఈ రెండు ప్రాజెక్టుని రీడిజైన్ చేసి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు తీసుకొచ్చే ప్రాజెక్ట్ని రీడిజైన్ చేసి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్గా మొదలుపెట్టారు. 10 ఏళ్లుగా 7,500 కోట్లు ఖర్చు పెట్టి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాల ద్వారా సీతారామ ప్రాజెక్ట్ ద్వారా ఒక్కెకరం కూడా ఆయకట్టుకి నీరు అందియలేదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీ జిల్లా మంత్రులు తుమ్మల గారు, పొంగులేటి గారి నిరంతర ఫాలో అప్ ద్వారా వారి సలహా మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఎంతో ఉపయోగపడే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుపోయినాం. ఈరోజు 3 పంపులు కూడా ఆన్ చేయడం జరిగింది. ఈరోజు 15 ఆగస్టు 2024 రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, పొంగులేటి గారు, తుమ్మల గారు వారందరి తరఫున మీ కోరిక మేరకు రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా మీకు మాటిస్తున్నా, ఈరోజు 15 ఆగస్టు 2024, 15 ఆగస్టు 2024-26కి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నారు. మిత్రులరా, ఉమ్మడి ఖమ్మం జిల్లా పట్ల ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత ఉంటుంది. గతంలో కానీ మొన్న కానీ 10కి 9 అసెంబ్లీ స్థానాలు గెలిచిన జిల్లా, 2కి 2 పార్లమెంట్ స్థానాలు గెలిచిన జిల్లా. నేను పక్కనే కోదాడులో 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నా. ఖమ్మం ప్రాంత ప్రజలతో ఎంతో ఆత్మీయ సంబంధం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఒకనాడు కమ్యూనిస్టుతో అయినా, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో అయినా, ఆ తర్వాత టీఆర్ఎస్తో అయినా వీరోచిత పోరాటం చేసి ఖమ్మంలో కాంగ్రెస్ జెండా ఎప్పుడు ఎగరేసిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తలు మీ శ్రమ, మీ చెమట, మీ రక్తంతో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మంచి ఫలితాలు వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈరోజు ఈ స్థానంలో మేము కూర్చున్నామంటే కాంగ్రెస్ కార్యకర్తలని చెప్పి నేను మనవి చేస్తూ, అది ఏనాడు మర్చిపోమని చెప్పి కూడా మనవి చేస్తూ, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.